ఇప్పుడు మాల వేసుకొని ఒక వన్ మంత్ అయి ఫార్టీ వన్ డేస్ దగ్గరికి వస్తున్నప్పుడు అనుకోని పరిస్థితులు కానీ, లేదంటే జిమ్ చేస్తున్నప్పుడు, రకరకాల వాళ్ళ వృత్తి పరంగా చేస్తున్నప్పుడు ఏదైనా చిన్న ఇక్కడ మనం కట్టుకునే గద దగ్గర నుంచి వేసుకునే మాల వరకు ఏమైనా చిన్న డ్యామేజ్లు కానీ లేకపోతే తెగితే కానీ దాన్ని ఎలా తీసుకోవాలి మనం?
తెగకూడదండి, టెక్నికల్గా తెగుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ మాల ఉన్నాయి చూసారా, మేమంతా ఏం చేస్తామంటే ఇది కొన్ని ఏండ్లుగా ఈ దీక్ష మాలను మేము వేసుకుంటూ ఉన్నాం. ఇది తెగుతుందండి, టెక్నికల్గా తెగే అవకాశాలు చాలా ఉంటాయి.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలంటే మనం అందుకే ఉపమాల అని చెప్పి రెండో మాల వేసుకుంటూ ఉంటాం.
ఉమ్.
ఒక మాల, ఇది ఉపమాల, ఈ రెండో మాల వేసుకుంటుంటాం. కాబట్టి జాగ్రత్త పడాలి. ప్రతి సంవత్సరం మాల వేసుకునేటప్పుడు ఒక వారం ముందే ఈ మాలలంతా కూడా తీసి రిపేర్ చేసుకొని చక్కగా సెట్ చేసుకొని వేసుకోవడం జాగ్రత్త పడండి. ఒక స్త్రీ తన మాంగళ్యాన్ని ఎలా కాపాడుతుంది? ఎప్పుడైనా మీరు విన్నారా? ఇంట్లో ఆడవాళ్ళు, మన అమ్మ ఉంటారు, భార్య ఉంటారు, చెల్లెలు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వివాహం అయ్యి వాళ్ళకి తాళిబొట్టు తెగినట్టు ఎప్పుడైనా మనం చరిత్ర విన్నామా? వినలేదు కదా. అలాగే మనం కూడా వాళ్ళకి స్త్రీకి ఎలా మాంగళ్య సూత్రానికి ఎంత ప్రాధాన్యత ఉందో అయ్యప్ప స్వామి కూడా తన వేసుకున్నటువంటి మాలకు, ఆ మాల ద్వారానే మీకు స్వామి అనే పేరుని తన పేరుని తన భక్తుడికి ఇచ్చే ఒక దీక్ష ఇది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి మాల, జాగ్రత్త పడండి. శరణమయ్యప్ప. అందుకని తెగిపోయింది అనుకోండి, ఏదో దోషం అయిపోయిందో, నాకేమో నెగిటివ్ అయిపోయిందో, అలాంటి నెగిటివ్కి వెళ్ళకండి, జాగ్రత్త పడండి అంతే. శరణమయ్యప్ప. సెంటిమెంట్కి తీసుకెళ్ళకండి, ప్రాక్టికల్గా ఉండండి.
కొన్నిసార్లు మాల వేసుకున్న సమయాలలో మనం బండి మీద వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే ఇంట్లో ఏవైనా వస్తువులు తగిలి ఆ చేతికి కానీ కాలుకి కానీ బాడీలో ఎక్కడైనా రక్తస్రావం లాంటిది జరిగిందనుకోండి,
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆయన ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, మందు వేసుకోవాలి.
ఉమ్. చాలామంది ఏంటంటే మాలలో ఉన్నప్పుడు ఎలాంటి మనం మెడిసిన్ కానీ లేదంటే ఎలాంటివి నోట్లోకి వేసుకోకూడదు.
చాదస్తం అది.
ఓకే, చాదస్తం వేసుకోవచ్చు అంటారు మందులు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే, చాదస్తం.
ఉమ్.
ఇప్పుడు నేనున్నాను, ఒక గురువుగా మీతో మాట్లాడుతున్నాను.
ఉమ్.
I'm a diabetes and cholesterol ఉంది.
um.
ఖచ్చితంగా రోజుకి నేను ఎనిమిది మాత్రలు వేసుకోవాలి.
ఉమ్.
నేను వేసుకోకపోతే మీ ముందర ఈ లైట్ల ముందర, కెమెరా ముందర కూర్చొని మాట్లాడలేను. అది నాకు డాక్టర్ ఇచ్చిన నా ఆరోగ్యం.
ఉమ్.
భక్తి నా వ్యక్తిగతం.
ఉమ్.
భక్తికిను ప్రాక్టికల్కి ముడి వేయకూడదు ఎప్పుడు.
ఉమ్.
శరణమయ్యప్ప.